దేవుడు దేవదూతలను ఎప్పుడు సృష్టించాడు? దేవుడు దేవదూతలను ఏ విధంగా సృష్టించాడు? దేవదూతలు సంతానోత్పత్తి స్వభావాన్ని కలిగి ఉన్నాయా లేవా? కెరూబులంటే ఎవరు? సెరేపులంటే ఎవరు? ప్రధాన దేవదూతలంటే ఎవరు? దేవదూతల్లో ఒక దూత అయినటువంటి లూసిఫర్ సాతానుగా ఎలా మారింది? దేవదూతలు పరలోకంలో పాపం చేస్తుంటే దేవుడు ఎందుకు ఆపలేదు? అనేకమైన విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మానవ చరిత్రలో మానవులు ఎన్నో దశాబ్దాలుగా వేరే ఇతర ప్రాణుల కోసం, వేరే ఇతర జీవుల కోసం అనేకమైనటువంటి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. స్టిల్ ఇప్పటికి కూడా ఆ పరిశోధనలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రాణులు, జీవాలు కేవలం భూమి మీద మాత్రమే ఉన్నాయా, లేదా ఆకాశంలో ఉన్నటువంటి వేరే ఇతర గ్రహాలలో కూడా ప్రాణులు, జీవాలు ఉన్నాయా అని ఎన్నో పరిశోధనలు చేస్తూ అనేకమైన సందేశాలు ఇతర గ్రహాలలోకి మానవుడు పంపిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇతర గ్రహాలలో వేరే జీవులు, వేరే ప్రాణులు ఉంటే అవి మానవుల కంటే పెద్దవా చిన్నవా, అవి మానవులతో స్నేహాన్ని చేయగలుగుతాయా చేయలేవా అనేటువంటి అనేకమైన ప్రశ్నలతో అనేకమైన పరిశోధనలు మానవుడు ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు. అయితే ఈ పరిశోధనలకు, ఈ ప్రశ్నలకు బైబిల్ గ్రంథం ఎప్పుడో సమాధానం చెప్పింది. ఈ అనంత విశ్వంలో మానవాళి సృష్టి కంటే, భూమి మీద ఉన్నటువంటి ప్రాణుల సృష్టి కంటే, ఈ అనంత విశ్వంలో మానవుని యొక్క సృష్టి కంటే ముందుగానే వేరే ఇతర గ్రహాలలో జీవాలు, ప్రాణులు ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. వేరే ఇతర గ్రహాలలో ఉన్నటువంటి ఈ ప్రాణులనే బైబిల్ గ్రంథం దేవదూతలు అని పిలుస్తుంది. ఈ దేవదూతలకు సంబంధించినటువంటి విషయాలు అన్ని పూర్తి బైబిల్ గ్రంథంలో ముప్పై నాలుగు పుస్తకాలలో ప్రస్తావించబడ్డాయి. దేవదూతలకు సంబంధించినటువంటి సందర్భాలన్నీ పూర్తి బైబిల్ గ్రంథంలో రెండు వందల డెబ్బై మూడు ఉన్నాయి. వాటిల్లో నూట ఎనిమిది సందర్భాలు పాత నిబంధన గ్రంథంలో, నూట అరవై ఐదు సందర్భాలు క్రొత్త నిబంధన గ్రంథంలో మనం